మహోత్సవ కార్యక్రమము దృష్ట్యా ఏర్పాటు చేయబడిన పత్రికా సమావేశానికి విచ్చేసిన విలేకరులందరికీ చర్చ్ అడ్మినిస్ట్రేషన్ బాడీకి డివిజన్ కమిటీ సెక్రటరీకి ఎడ్యుకేషన్ బోర్డు సెక్రటరీకి మీడియా ఇన్ఛార్జికి తర్వాత చర్చి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఆలయ శతవార్షిక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఈఎస్ఐ టౌన్ చర్చి పుట్టి రాయలసీమ అధ్యక్ష మండలంలోనే గన్నటువంటి చర్చి ఇది నిర్మాణము జరిగి దాదాపు నూరు సంవత్సరాల పైచిలుకు అయింది మన చర్చి రికార్డ్స్ ప్రకారం పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో నిర్మించబడినట్లు ఎవిడెన్సెస్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి కానీ పెద్దల యొక్క అలుపుల మేరకు అంతకంటే ముందు ఇక్కడ ఆరాధనా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నట్లు తెలిసింది మొట్టమొదటగా ఈ యొక్క ఆరాధనలు ఇక్కడ ప్రారంభమైనప్పుడు ఒక్క మెంబరు మాత్రమే ఉన్నాడు తదుపరి లంచెలంచెలు ఇది అభివృద్ధి చెందుతూ ఇప్పుడు దాదాపు రెండు వేల మంది సభ్యులకు తెచ్చింపబడినట్లు ఆధారాలు ఉన్నాయి అంత మాత్రమే కాకుండా ఆరు వందల కుటుంబాలు ఈ యొక్క చర్చికి ప్రతి వారం ఆరాధనలో పాల్గొనడానికి విచ్చేస్తారు దీని యొక్క ప్రారంభాన్ని మనము ఆకలింపు చేసుకున్నట్లయితే ఇది పద్దెనిమిదవ శతాబ్దము అంత్యంలో మిషనరీల ద్వారా ప్రారంభించబడినట్లు ఎవిడెన్సెస్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి ఈ యొక్క ప్రారంభానికి ముందు వైజాగ్ పట్టణంలో ఈ యొక్క ఆరాధనలు ప్రారంభమైనట్లు లేఖనాలు చెప్తూ ఉన్నాయి అక్కడి నుంచి నెక్స్ట్ వెంటనే మన సిఎస్ఐ చేసి బుద్ధిలో ఆరాధనలు ప్రారంభమైనట్లు లే మనకు క్రిస్టల్ క్లియరెన్సు ఎవిడెన్సెస్ ఉన్నాయి ఈ ఇంగ్లీష్ వారి అనగా ఈ మిషనరీస్ యొక్క ప్రాబల్యం మాత్రమే కాకుండా ఇక్కడ మన అప్పటి అధికారులైతేనేమి ప్రజలైతేనేమి తర్వాత ఇంకా దీనికి సంబంధించినటువంటి కనెక్టెడ్ పీపుల్ అందరైతేనేమి ఈ యొక్క ప్రారంభానికి ఎంతో కృషి చేసి దాన్ని దీన్ని చేసినట్లు సాక్ష్యాధారాలు ఉన్నాయి ఈ యొక్క అభివృద్ధిలో అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలు నడుచుకున్నారు అనేకమైనటువంటి దెబ్బలు తిన్నారు అనేకమైనటువంటి కష్టాలు భరించున్నారు ఎలాగైతే ఏమి అన్ని విధాలైనటువంటి శ్రమల తర్వాత పటిష్టంగా నిలబడి ఈ యొక్క చర్చిని ప్రారంభం చేసినట్లు మనకు క్రిస్టియన్ క్లియరన్స్ ఉన్నాయి ఏదైతే ఏమి దేవుని కృపను బట్టి ఈ యొక్క చర్చి నిర్మించబడి ఆరాధనలు ప్రారంభమై నూరు సంవత్సరాలు పూర్తయింది ఈ యొక్క నూరు సంవత్సరాల కాలంలో దీని యొక్క అభివృద్ధికి సహాయపడినటువంటి ప్రభుత్వం వారికైతేనేమి తర్వాత ప్రజలకైతేనేమి తర్వాత దీనికి సంబంధించిన క్రైస్తవ విశ్వాసులకు అయితేనేమి మా యొక్క సంఘము పక్షంగా నేను ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందనలు తర్వాత తెలియజేస్తున్నాను అంత మాత్రమే కాకుండా టైం టు టైం ఈ యొక్క అభివృద్ధిని అయితేనేమి ఇక్కడ జరుగునటువంటి కార్యక్రమాలు అయితేనేమి పత్రికల్లో ప్రచురించి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రచురణకు సహకరించినటువంటి పాత్రికేయులందరికీ కూడా మా యొక్క చర్చి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను మీరు చూపించినటువంటి ఈ యొక్క సహాయ సహకారాలు ఇక ముందు కూడా మా యొక్క చర్చికి అందించి దీని యొక్క పురోభివృద్ధికి ఇంకా పాటుపడవలేనని మనస వాచ మా యొక్క చర్చి తప్పున మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను పట్టణంలో పదహైదు పదహారు పదిహేను తెలుగు పది మార్ల్లో భాగంగా ఎంజినీరింగ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇక్కడ పక్కన ఆ రోజు డెడికేషన్ చేస్తున్నారు తర్వాత అదేవిధంగా పదహైదో తారీఖు ప్రశిక్షణ కూడా ఉంటుంది ఆ రోజు పట్టణ పట్టణం ప్రజల్ని అందరినీ ఆహ్వానించాము మిగతా అదర్ క్రిస్టియన్ డినామినేషన్స్ అందరినీ కూడా ఎగ్జాంట్ చేస్తాము ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని మినిస్టర్ గారిని కూడా ఆహ్వానించేసింది సో ఈ యొక్క చంద్రబాబు గారిని కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి ఆయనకు ఆహ్వాన పథకాన్ని తెలియబోతుంది ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేశారు సో ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క అండర్ మిషనరీ ద్వారా ప్రారంభించబడినటువంటి ఈ యొక్క విద్యా పరిచర్య అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుంది ఇక్కడ పఠాణ ప్రజలందరికీ కుల పట్టణ ప్రజలందరికీ కుల మతాలకు అతీతంగా పేదలకైతేనేమి అనుగాదక వర్గాలకైతే లేని అందరికీ విద్యారకమైన విశేష సేవ చేస్తూ ఉంది ఇదే సంక్షను ఇంకా రాబోయే తరాలను కూడా కొనసాగించాలన్నదే ప్రస్తుతం ప్రకటన ప్రధాన ఉద్దేశం అందులో భాగంగానే ఈ యొక్క ఉత్సవాన్ని భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజలందరితో కూడా యొక్క సంతోషాన్ని పంచుకోవడానికి ఈ యొక్క మూల రోజుల కార్యక్రమం ఏర్పాటు